నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సర్బేపల్లి నియోజకవర్గంలోని చిత్తూరు మండలం తాళ్లపూడి గ్రామ పంచాయతీ పరిధిలో బసరాల దిబ్బ గిరిజన కాలనీ కనీసం ఒక ఇరవై మంది గిరిజన కుటుంబాలు ఉన్నాయి పక్కనే చేపల ఉంటుంది ఆ చేపలకు వ్యర్థాలను తీసుకొచ్చి వేయడం వల్ల విపరీతంగా డబ్బుతో అల్లాడిపోయేటువంటి పరిస్థితి అయితే ఈ తాళ్లపూడాన్ని సపరేట్గా ఎందుకు చెప్తున్నానంటే ఏటూ ముద్దాయి విజయసాయిరెడ్డి దత్తత తీసుకున్న ఊరు గత ఐదేళ్లు వైసీపీ పాలనలో అధికారంలో ఉన్నప్పుడు కనీసం స్థానిక ఆనాటి ఎమ్మెల్యే మంత్రి కాకాని రెడ్డి ఆయన అదుచరులు ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి చూసిన పాపాను బోలా ఎందుకంటే రెడ్డి దత్తత తీసుకున్నప్పుడు ఆ గ్రామం రూపులేఖలు మారాల మారినయా లేదు మీకు మాత్రం కనీసం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కనీసం ముప్పై ముప్పై ఐదు మంది పిల్లలు దాకున్నారు వీళ్ళు బడికి వెళ్ళాలంటే తాళపూర్లోకి వెళ్ళాలంటే కనీసం ఇక్కడ ఒకటిన్నర కిలోమీటర్ల దాకా చుట్టూ మరుగు కనీసం మట్టి రోడ్డు కూడా లేనటువంటి పరిస్థితి మోకాళ్ళకి గొడద ఇంత దారుణంగా ఉంటే కడుపుకు అన్నం తిన్నవాడు ఎవరైనా సరే ఓట్లు రాజకీయాలు పక్కన పెడదాం మానవతా దృక్పథంతో గిరిజనుల బిడ్డలు గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు అర్ధరాత్రి బాగా లేకపోతే వాళ్ళు ఊర్లో పోవాలి టెట్ట పోవాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా కనీసం మట్టి పరిస్థితి కూడా కోట్ల రూపాయలు నిల్లించేసే గ్రామం కూడా తెస్తున్నారు యా గోవర్ధన్ రెడ్డి ఈరోజు నువ్వు ఏ మీడియా సమావేశంలో ఉన్నావో ఎక్కడున్నావో నాకైతే తెలియదు కానీ ఒక్కరోజైనా సరే ఈ జీవితంలో నాకు తెలిసి రెండుసార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు ఎంచుకొని ఒక్కసారా వచ్చి గిరిజన కాలం వచ్చి చూసావా కరోనా సమయంలో మేము కూరగాయలు పంపిణీ చేసాం రేషన్ కార్డు లేని బియ్యం పంపిణీ చేసాం ఈరోజు కూడా వచ్చాము ఆ బిడ్డల పరిస్థితులు చూసాం కూటమి ప్రభుత్వం గిరిజనులకు అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం ఏదైతే పిల్లలందరూ కూడా పడిగిపోయేదాకాసే రెండో వచ్చి వీళ్ళకి ఏ వసతులు లేవంటే కనీసం రోడ్డు కూడా అందించే దాకా వచ్చిందండి డంపు కూడా సరిగా పరిస్థితి ఎన్నికల్లో కూడా మేము ఏదైతే కూటమి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకురండి